హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజు అండి. సో ఇప్పుడు ఈ వీడియో మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నా అంటే, సో ప్రజెంట్గా మనది Raju volunteer info YouTube channel అనేది 3 టైమ్స్ అనేది హ్యాక్ చేయడం జరిగింది. అలాగే సమ్ కారణాల చేత ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. బట్ నేను 92 డేస్ తర్వాత మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను. సో ఎందుకు అంటే మన ఛానల్ అనేది సమ్ కారణాల చేత ఎవరో హ్యాక్ చేశారు, మళ్ళీ రికవర్ అయితే చేసుకోవడం జరిగింది. దాదాపు నేను 3 నెలలు అనేది రికవర్ చేసుకుని ట్రై చేశాను. లాస్ట్కి ఆశలన్నీ వదిలేశాను. సో ఒక్కరోజు మా వైఫ్కి నేను చెప్పడం జరిగింది, ఒకసారి నువ్వు ట్రై చేయండి, తను కూడా ఒక యూట్యూబర్ అనమాట. సో తను కూడా కొద్దిగా టెక్నికల్ పర్సనే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అని చెప్పేసి మా వైఫ్కి చెప్పడం జరిగింది. సో నీ సే ఏమన్నా లక్ ఉండొచ్చు ఏమని చెప్పేసి ట్రై చేయని చెప్పేసి అన్నాను. సో తను నిన్న ట్రై చేయడం జరిగింది. బై లక్ తన అదృష్టమో నా అదృష్టమో, సో నా ఛానల్ మళ్ళీ తిరిగి రావడం జరిగింది. సో తనకు నిజంగా నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎందుకంటే లైఫ్లో ఎవరైనా ఒకరు ఉన్నారంటే మనకి మన వైఫే అండి, అదైతే గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. సో ప్రతి అమ్మాయి వెనుక ఒక అబ్బాయి అని కాదు, సో ప్రతి అబ్బాయి వెనుక ఒక అమ్మాయి అయితే ఖచ్చితంగా ఉంటారు. సో ఇదైతే 100% నా వైఫ్ మటుకు నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. అలాగే నేను దాదాపు 90 డేస్ చాలా ట్రై చేశానండి. సో చాలామందిని కన్సల్ట్ అయ్యాను, చాలా ట్రై చేశాను, బట్ రాలేకపోయింది. రాలేదని చెప్పేసి చాలా కొన్ని రోజులు డిసప్పాయింట్, మళ్ళీ కొత్త ఛానల్ కూడా పెట్టడం జరిగింది. సో అది కూడా సక్సెస్ అయ్యింది. సో మళ్ళీ ఒకసారి మా భార్యకి చెప్పాను, ఒకసారి నీ చేయి కూడా ఒకసారి లక్ ఉంటే రావచ్చేమో, ఒకసారి ట్రై చేయని చెప్పాను. తను ట్రై చేసింది, వచ్చింది. సో హ్యాపీ అండి. సో ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారం చేస్తున్నాను. సో నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, అలాగే వాలంటీర్ మిత్రులకి, అలాగే అక్కలకు, చెల్లెళ్ళకు, అలాగే అన్నలకు, తమ్ముళ్ళకు ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. సో ఇప్పటి నుంచి మరొకసారి మన ఛానల్స్ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు వరకు ఎట్లయితే ఆదరిస్తున్నారో అలాగే ఇప్పుడు కూడా ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. So thank you so much అండి. జై హింద్.